Pura Local.
Hi, hello, welcome to Pura Local News. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన రాజకీయంగా సంచలనం రేపుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం పవన్ కళ్యాణ్ బస చేస్తున్న బృందావన్ రిసార్ట్ లో సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన జనసేన నాయకులంతా వస్తున్నారు. మనతో పాటు ప్రస్తుతం అందరికీ సుపరిచితులు, గత దశాబ్ద కాలంగా టీవీ సీరియల్లో మొగిలి రేకులు సీరియల్లో హీరోగా నటించి పలు చిత్రాల్లో హీరోగా నటిస్తున్న సాగర్ మనతో ఉన్నారు. జనసేనలో పరిస్థితి ఏంటి తెలుసుకుందాం. చెప్పండి, జనసేన పార్టీలో మీరు చురుకైన నాయకునిగా ఉంటున్న పరిస్థితి, ప్రచార కార్యదర్శిగా రాష్ట్రంలో పనిచేస్తున్నారు, ఎలా ఉండబోతుంది తెలంగాణలో?
తెలంగాణలో డెఫినెట్ గా జనసేన ప్రస్థానం మొదలైందని చెప్పొచ్చు. అంతేకాదు, యాక్చువల్ గా ఇక్కడికి రావాల్సిన ముఖ్య విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి కొండగట్టు అన్న, కొండగట్టు ఆంజనేయ స్వామి అన్న ఎంత ఇష్టం అందరికీ తెలుసు. ఆయనకు పునర్జన్మనిచ్చిన దేవాలయం కొండగట్టు అంజన్న. సో ఆయన పోయినసారి వచ్చినప్పుడు యాజ్ ఎ డిప్యూటీ సీఎం గా ఆయన మన ఈఓ గారు కోరడం జరిగింది, ఇక్కడ కొన్ని వసతులు కల్పించాలని. ఇచ్చిన మాట ప్రకారం 100 పడకల వసతి గృహము, అండ్ దాంతోపాటు మన తెలంగాణలో చాలా అంటే వాడవాడలో హనుమాన్ టెంపుల్ ఉంటుంది. చాలా మంది హనుమాన్ మాల వేస్తుంటారు. హనుమాన్ వేసే ప్రతి ఒక్కరికి ఇక్కడ మాల విరమణ కోసం కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. అండ్ గిరి ప్రదక్షిణకు రోడ్డు మార్గం ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా తెలంగాణ మీద ఉన్న ఇష్టంతో ఆయన ఎప్పటి నుంచో తెలంగాణకు not only ఈ ఆంజనేయ స్వామికే కాదు, ఏదైనా ఉపద్రవం వచ్చినా సరే, ఫ్లడ్స్ వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆయన ముందుండి ఫస్ట్ చేతునిస్తుంటారు. దానికి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మున్ముందు అంటే ఆయన ఎప్పుడు తెలంగాణను ఎప్పుడు సపరేట్ చూడరు. తెలంగాణలోనే ఫస్ట్ జనసేన పార్టీ స్థాపించడం జరిగింది. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ఆయన ఎప్పుడు కొనియాడుతుంటారు. తెలంగాణలో చాలా ప్లేసుల్లో ఆయన సేవా కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా ఆదిలాబాద్ మారుమూల ప్రాంతాల్లో కూడా ఆయన బోర్లు వేయించడం కానీ, తాగునీటి వసతి సమకూర్చడం కానీ, అలాగే ఫ్లోరైడ్ గురించి కానీ, ఎప్పుడు ఆయన తెలంగాణకి ఎప్పుడు ఆయన ఎప్పుడు అంటారు కదా, గద్దర్ భావాలతో పెరిగిన మనిషి. సో ఆ కృతజ్ఞతగా ఎప్పుడు తెలంగాణ కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. Thanks to Pawan Kalyan గారు.
మీరు సినిమా హీరోగా, పవన్ కళ్యాణ్ కూడా సినిమా హీరోగా ఒకటే నేపథ్యం ఉన్నప్పుడు కూడా మీరు పవన్ కళ్యాణ్ పార్టీలో చేరడానికి ప్రధానంగా ఏది రీజన్ తీసుకున్నారు?
అంటే నాకు తెలంగాణలో అంటే మీరు అంటే చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు మేము ఫ్యాన్స్ అయ్యాము. అంటే ఫ్యాన్ మీన్స్ తెలంగాణలో అంటే నాకు నేను మా ఫాదర్ వాళ్ళు కూడా ఉద్యమ నేపథ్యంలో ఉన్న వాళ్ళు, పెద్దపల్లి జిల్లా రామగుండం.
పెద్దపల్లి జిల్లా రామగుండం.
సో అలాంటి చిన్నప్పటి నుంచి నేను చూసిన పరిస్థితులను బట్టి సంథింగ్ రాజకీయాల్లో మార్పు రావాలి, కొత్త తరం నాయకత్వం రావాలి. అండ్ దాంతోపాటు భవిష్యత్తు అంటే మున్ముందు భావితరాల భవిష్యత్తు బాగుండాలి అనిపించినప్పుడు నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక ప్యూర్ అంటే ఇప్పుడున్న పరిస్థితులు కాకుండా ఒక కొత్త నాయకత్వ లక్షణాలతో సేవ అంటే ప్రజల శ్రేయస్సు తప్ప పార్టీ గురించి పట్టించుకోకుండా ప్రజల శ్రేయస్సు ముఖ్యంగా భావించే పవన్ కళ్యాణ్ గారు నాకు ఆయన ఆశయాలు నచ్చాయి. అండ్ దాంతోపాటు ఇండస్ట్రీలో ఉండడం వల్ల నాకు ఈజీ అయిపోయింది ఆయన కలవడం. ఆయన కూడా నా భావాలను అర్థం చేసుకున్నాడు. మా అంటే మీన్స్ మా కుటుంబ నేపథ్యం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన నన్ను జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. నేను మనస్ఫూర్తిగా జనసేన పార్టీకి ఆయన ఇచ్చిన స్ఫూర్తితో పనిచేయడానికి రెడీగా ఉన్నాము, చేస్తాము. మున్ముందు ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి.
గతంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా జనసేన పార్టీ తెలంగాణలో చాలా తక్కువగా ఉండే. మీరు ప్రచార కార్యదర్శిగా ఉన్నారు, రానున్న స్థానిక ఎన్నికలు ఉన్నాయి. అంటే పార్టీ కొద్దిగా జనసేనను అగ్రెసివ్ గా ప్రమోట్ చేయలేని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు రాజకీయాలను ఎలా తీసుకోవచ్చు?
అంటే Janasena not like other parties. ఎందుకంటే జనసేన ఎప్పుడు ఆలోచించింది ప్రజల శ్రేయస్సు కోసమే, ఓట్ల కోసం రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే మా నాయకుడు అధినాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రజల శ్రేయస్సు గురించి ఆయన ఎంత తగ్గాలో తగ్గుతాడు, ఎంత తగ్గి 21 సీట్స్ తీసుకొని 21/21 గెలిచి ఇండియాలో ఒక చరిత్ర క్రియేట్ చేశారు. ఆయన గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత మీరు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మారుమూల ప్రాంతాల్లో కరెంటు సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ, అక్కడ ఉన్న వాళ్ళకి కనీస వసతులు అంటే తాగునీటి సమస్య కానీ, చెప్పులు కూడా లేని సిచ్యువేషన్లో ఆయన అక్కడికి వెళ్ళి అందరికీ తన ఉదార స్వభావాన్ని చూపించారు. అలాగే అలాంటి నాయకత్వం తెలంగాణలో కావాలని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు అంటే మీన్స్ ఆయన ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాయకుడు, అంటే ఒక పార్టీని స్థాపించి బలంగా నిలబడి ఎన్నో పోరాటాలు చేసి దశాబ్ద కాలంగా ఇప్పుడు ఒక స్టేజ్ తీసుకొచ్చాడు. అది కళ్యాణ్ గారికి మాత్రమే సొంతం. ఎటువంటి రాజకీయ కుటుంబ నేపథ్యం లేకుండా ఈ స్టేజ్కి తీసుకొచ్చారంటే ఆయనకు ఒకరికే సాధ్యం. అలాగే కొంచెం లేట్ అయినా సరే తెలంగాణలో ఇక్కడ నుంచి చాలా బలంగా జనసేన ముందుకెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు లోకల్ ఎలక్షన్స్లోనే చూసాం, ఎటువంటి పార్టీ సపోర్ట్ లేకుండానే చాలా మంది కండువాలు వేసుకుని అక్కడ ఒక 100 మంది 170 మంది పోటీ చేస్తారు, 70 మంది పైగా విన్ అయ్యారు. ఎటువంటి అంటే వాళ్ళు జనసేన పవన్ కళ్యాణ్ గారి బొమ్మ వేసుకొని ప్రచారం చేసుకుని సర్పంచ్ గాను, ఉప సర్పంచ్ గాను, వార్డు మెంబర్లు గాను గెలిచారు. సో ఇది మంచి పరిణామం. మున్ముందు లోకల్ ఎలక్షన్స్ లో కానీ జనరల్ ఎలక్షన్స్ లో కానీ డెఫినెట్గా సత్తా సాటుతుంది.
అంటే మీరు ఒక తెలంగాణ రామగుండం వాసిగా రానున్న రోజుల్లో మీ రాజకీయ అంబిషన్ ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా అంటే నేను ఆయన నాయకత్వ లక్షణాలు పుణిపుచ్చున్నాం కాబట్టి మాకు పదవులు పార్టీ కంటే డెఫినెట్గా ప్రజా శ్రేయస్సే ముఖ్యం. పార్టీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే భావనలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే తరం కొత్త తరం ఎదురు చూస్తుంది, కొత్త నాయకత్వాన్ని, కొత్త రాజకీయాల్ని ఎదురు చూస్తుంది. సో వాళ్ళందరికీ ఇది జనసేన అనేది అండ.
ఇది మొత్తంగా చూస్తే తెలంగాణలో రానున్న రోజుల్లో జనసేన ముందుకు తీసుకెళ్లేందుకు మాలాంటి యువకులతో పాటు సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళందరం ఉంటాం. తర్వాత పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. ఆయన ఆశయాలు నచ్చే తాను కూడా జనసేన పార్టీలో చేరడం జరిగిందని చెప్తున్నారు సినిమా హీరో సాగర్. చూస్తూనే ఉండండి Pura Local న్యూస్.